యేసుక్రీస్తు నామములో ప్రతిరోజు దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? దేవుని కృపలో దయలో వర్ధిల్లుతున్నారా? ప్రార్థన చేసుకుంటున్నారా? ఘనుడైన దేవుడు మీ పక్షాన్ని నిలబడి గొప్ప కార్యాలు చేయబోతున్నాడు. దేవుని బిడ్డలారా, రాత్రికాల సమయంలో అద్భుతమైన ఆరాధన జరిగింది. అనేక మంది, వేల మంది ప్రజలు వచ్చి దీవించబడ్డారు, ఆశీర్వదించబడ్డారు, దేవుడి నామాన్ని మహిమపరచబడ్డారు. ఎనోష్ గారు వచ్చారు, అద్భుతమైన వర్తమానం అందించారు. దేవుని బిడ్డలారా, ఈ ప్రతిరోజు దేవుని వాగ్దానం ద్వారా అనేక మంది దీవించబడుతున్నారు. మీరు కూడా అనేక మందికి షేర్ చేయండి. అనేక మందికి షేర్ చేయడం చేత మీరు దీవించబడతారు, ఆశీర్వదించబడతారు. ఘనమైన కార్యాలు దేవుడు మీ పక్షాన్ని జరిగిస్తారు. ఈ రోజు కూడా అద్భుతమైన వాగ్దానం ఇస్తున్నారు. రండి వాగ్దానం చదువుకుందాం. యెషయా గ్రంథము యాభై ఆరవ అధ్యాయము ఏడవ వచనం, నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేసేదను. హల్లెలూయా. అద్భుతమైన మాట ప్రవేశిస్తుంది. నా ప్రార్థనా మందిరములో వారిని ఆనందింపజేస్తాను. దేవుని బిడ్డలారా, ఈ లోకంలో ఎక్కడికి వెళ్ళినా ఆనందం లేదు, ఎక్కడికి వెళ్ళినా సంతోషం లేదు. దేవుని మందిరంలోనే నీకు ఆనందం దొరుకుతుంది. కష్టాల్లో, నష్టాల్లో, నిందల్లో, అవమానాల్లో, కన్నీట్లో, ఆటుపోటుల్లో నువ్వు తిరుగుతున్నావేమో. దేవుని బిడ్డలారా, ఈ రోజు ఆయన మందిరములో మిమ్మును ఆనందింప చేయబోతున్నాడట. ఎంతో కాలంగా నువ్వు శ్రమ పడుతున్నావు, ఎంతో కాలంగా ఏడుస్తున్నావు, దుఃఖ దినాలు సమాప్తం కాబోతున్నాయి. ఆయన మందిరములో మిమ్ములను ఆనందింప చేయబోతున్నాడు. దావీదు మహారాజు జనులు వచ్చి మందిరానికి వెళదామన్నప్పుడు సంతోషించాడంటే రాజు గమనించాడు దేవుని సన్నిధిలో ఎంత ఆనందం ఉందో, సంతోషం ఉందో. కాబట్టి దేవుని బిడ్డ, ఈ రోజు వేగరమే నీ కుటుంబ సమేతంగా దేవుని మందిరానికి రండి. ఆయన ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు, మహిమ కలిగిన కార్యాలు నీ పక్షాన, మీ కుటుంబ పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు జరిగించటానికి సిద్ధంగా ఉన్నాడు. ఎక్కడున్నారు? ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నారు? కన్నీటిలో ఉన్నారు, వేదనలో ఉన్నారు, దుఃఖంలో ఉన్నారు. భయపడద్దు, ప్రభు మిమ్మలను ఆనందింప చేయబోతున్నాడు. ఏ కార్యం జరిగితే, ఏ మేలు చేస్తే నువ్వు ఆనందిస్తావో ప్రభుకు బాగా తెలుసు. ఆ కార్యం చేయబోతున్నాడు, ఆ అద్భుతం చేయబోతున్నాడు, ఆ మేలు చేయబోతున్నాడు. త్వరలోనే నీ పక్షాన పరిశుద్ధాత్మ దేవుడు ఘనమైన కార్యం జరిగించడానికి ఇష్టపడుతూ ఉండగా ఈ వాగ్దాన్ని ఎత్తిపట్టి ప్రార్థన చేయండి. దేవుడు నీ జీవితంలో మీ కుటుంబ పక్షమున గొప్ప కార్యం చేయడానికి యేసు ప్రభు వారు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధము నమ్మకమైన తండ్రి, నీకు వందనాలు. ఎంతమంది ఈ వాగ్దానం విన్నారో, నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేస్తానన్నావు గనక ప్రభువా, కష్టంలో, నష్టములో, వేదనలో, దుఃఖములో ఉన్న వారందరినీ ఆదరించండి, బలపరచండి నాయన, తోడుగా ఉండండి నాయన. నీ కృపతో నింపమడుగుచున్నాను. నీ ఘనమైన కార్యాలు, ఆశ్చర్యమైన కార్యాలు జరిగించండి. ఎంతమంది ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో ప్రతి ఒక్కరిని దీవించి మహిమ పొందమని యేసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. హల్లెలూయా. ప్రభు మనందరికి ఇచ్చిన వాగ్దానం, నా ప్రార్థన మందిరములో వారిని ఆనందింపజేస్తాను. Your sorrow will turn into joy. నీ దుఃఖాన్ని సంతోషంగా, ఆనందంగా, గొప్ప ఖ్యాతిగా దేవుడు మార్చబోతున్నాడు. దేవుడు మిమ్మల్ని అందరినీ దీవించును గాక. ఆమేన్. God bless you.